ఎస్సీ వర్గీకరణ ఈ అంశం వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి స్టార్ట్ అయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలోనే స్టార్ట్ అయింది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ ఓటర్లు అనేది కంచు కోట లాంటి వాళ్ళు, ఓట్ బ్యాంక్ పక్కా ఫిక్స్డ్గా ఉండేది. ఈ ఓట్ బ్యాంక్ని దెబ్బతీయడానికి ఆయన ప్రయత్నించే సందర్భంలో ఎస్సీలలో మాల సామాజిక వర్గం వారు ఎక్కువగా ఆ రిజర్వేషన్ బెనిఫిట్స్ పొందుతున్నారు, మాదిగ సామాజిక వర్గం వారికి అన్యాయం జరుగుతోందంటూ మందకృష్ణ మాదిగ వివరాలు లెక్కలతో సహా తీసుకొచ్చినటువంటి ఉద్యమంతో ఆరంభమైతే దానికి తెలుగుదేశం నాడు మద్దతు ప్రకటించడం అన్నటువంటిది కీలకమైంది. అప్పటిదాకా ఎస్సీ సెగ్మెంట్స్లో కాంగ్రెస్సే విన్ అన్నటువంటి స్టేజ్ నుంచి ఒక్కసారిగా చీలికొచ్చి తెలుగుదేశం పార్టీకి ఎస్సీ ఏరియాలో విజయం అన్నటువంటి ఎన్టీ రామారావు వల్ల సాధ్యం కాని కూడా అప్పుడు సాధ్యమే. ఆ ఎస్సీ వర్గీకరణ అప్పటి నుంచి లెక్కేసుకుంటే చంద్రబాబు గారు అసెంబ్లీలో తీర్మానం చేయడం, కేంద్ర